Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. హల్లెలూయా. మన యొక్క పనుల భారాన్ని దేవుని మీద మనం ఉంచినట్లయితే అప్పుడు మన ఉద్దేశాలు సఫలమవుతాయని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనతో దేవుడు మాట్లాడుతున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు. మరో చోట రాయబడింది కదా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాను అంటున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో పనుల భారాలు కదండి, ఎన్నో పనుల ఒత్తిడు. కొంతమంది వాటిల్ని గురిగా పెట్టుకొని దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చేవారిగా ఉండకుండా దేవుని సమయాన్ని కూడా దొంగిలించేవారిగా ఉంటూ వారి యొక్క పనుల భారాన్ని అధికం చేసేసుకునే వారిగా కనబడుతూ ఉన్నారు. మన సొంత శక్తి సామర్థ్యం మీద మనం ఆధారపడితే మన యొక్క పనుల భారాన్ని మనం తగ్గించుకోలేము, మన ఉద్దేశాలు సఫలమవు. కానీ మన యొక్క పనుల భారాన్ని దేవునికి అప్పచెప్పినట్లయితే ఖచ్చితంగా మన ఉద్దేశాలు ఆయన ఏం చేస్తాడంటే సఫలపరుస్తాడంట, సఫలపరుస్తాడంట. ఒక వ్యక్తి మరి రోడ్డు మీద నడుస్తూ మరి తన తల మీద ఏదో చిన్న బుట్ట, బరువు కలిగినటువంటి బుట్ట తన యొక్క ఆ తల మీద పెట్టుకొని వెళ్తూ ఉందంట. ఆ పక్కనే వెళ్తున్నటువంటి కారులో నుంచి ఆ వ్యక్తి చూసి, ఆమె చాలా భారాన్ని బరువుని మోస్తూ ఉంది, నేను ఆమెకి హెల్ప్ చేసి ఆమె ఎక్కడ దిగాలో అక్కడ డ్రాప్ చేస్తే కొంత ఆమెకి బరువు భారం ఉంటుంది కదా అని ఆమెని ఆపి, అమ్మ ఎక్కడికి నువ్వు వెళ్ళాలి అని అడిగితే, అలాంటి చోటకి వెళ్ళాలంటే కారులో ఎక్కమ్మా నేను అక్కడ దింపుతాను అన్నాడంట. అయితే ఆమె కారులో ఎక్కి కూర్చుంది. కొంచెం సేపటి తర్వాత కూడా ఆమె ఒక ఆయాసంతో బాధపడుతుందంట, ఆ బరువు మొయ్యలేక. ఏంటి శబ్దం అని వెనక్కి తిరిగి చూస్తే ఆమె కారులో కూడా ఆ యొక్క తట్టని నెత్తి మీద పెట్టినట్లుగా ఆయన చూసి, ఏంటమ్మా మరలా నీకు విశ్రాంతి కలిగింది కదా అని నేను నిన్ను కారు ఎక్కమంటే మరలా ఆ బుట్టని మరలా ఇంకా మోస్తున్నావు అంటే ఆమె అంటుందంట జాలితో, అయ్యా నువ్వు జాలి తలిచి ప్రేమతో నాకు స్థానం ఇచ్చావు, మళ్ళీ నా బుట్టకు కూడా ఇంకా స్థానం ఎందుకు, నీ భారాన్ని నేనే మోస్తున్నాను అంటున్నాను. నిజమే, ఎంతోమంది అజ్ఞానంతో అవివేకంతో మన పనుల భారాన్ని ఆయనకు అప్పగిస్తే మన భారాలు తేలిగ్గా ఉంటే, మన పనులు తేలిగ్గా ఉంటే, మనం ఏ ఉద్దేశాలు తలపెట్టిన ఉద్దేశాలు సఫలమవుతాయి అని మనం గుర్తెరగక అజ్ఞానంతో అవివేకంతో మనమే ఏదో చక్కబెట్టుకోవాలని చూస్తూ ఉంటామండి. పిల్లలకి చదువు అనేటువంటి భారాన్ని మనం అప్పగిస్తూ ఉంటాం. వారి యొక్క భుజముల మీద వారికి చదువుకోవాలి అనేటువంటి భారాన్ని పెడుతూ ఉంటాం. వారు చదువుకోవాలి కాబట్టి వారి పని తేలిక చేయడానికి తల్లిదండ్రులైనటువంటి మనం ఏం చేస్తూ ఉంటామంటే వారికి కావాల్సిన ఆహార పదార్థాలు సిద్ధపరుస్తాం, వారి చదువుకి కావాల్సినటువంటి ఫీజుని సిద్ధపరుస్తాం, వారి యొక్క బుక్స్కి కావాల్సినటువంటి ధనాన్ని సిద్ధపరుస్తూ ఉంటాం. ఇలాగా వాళ్ళు చదువు అనేటువంటి ఒక పనిని అప్పగించినప్పుడు ఆ పని భారం వారికి ఉండకూడదని ఆ మిగిలిన చుట్టుప్రక్కల ఉన్నటువంటి అవసరతల పరిస్థితులన్నీ మనం చక్కబెట్టేస్తూ ఉంటాం. కాబట్టి వారికి చదువుకోవడం ఏమైందంటే చాలా తేలికవుతూ ఉంటుంది కదా. ఎందుకోసం అంటే కొంతమంది తల్లిదండ్రులు లేకపోతే కష్టపడి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే చదువుకుంటూ ఉంటారు. వారు కొంత నైట్ టైం పని చేసుకోవడం, ఆ వచ్చినటువంటి ధనంతో మరి చదువుకోవడం. మరి సంఘంలో ఒకరు చెప్తున్నారు, వారి బంధువుల కుమారుడు అతనే ఏం చేసేవాడంటే కొద్ది రోజులు పని చేసుకోవడం, ఆ డబ్బులు తీసుకొచ్చి మరలా ఆ చదువుకి కట్టుకోవడం, చదువుకోవడం. చదువు ఎంత ఆసక్తి ఉండి సహకరించేటువంటి విధానం వారి కుటుంబంలో లేక ఆ బిడ్డలాగా ప్రయాసపడుతున్నట్టు ఒక వ్యక్తి గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగిందండి. ఇప్పుడు మనం తల్లిదండ్రులంగా బిడ్డలకి వాళ్ళ యొక్క చదువు అనేటువంటి భారాన్ని వారి మీద ఉన్నప్పుడు, ఆ పనిని మనం పెట్టినప్పుడు వారి భారాన్ని మనం ఏం చేస్తున్నామంటే తేలిక చేస్తూ ఉంటాం. అలాగే దేవాది దేవుడు మనకి ఎన్నో పనులు భారాలు మనకు అప్పగించాడు. అయితే ఆ పనుల భారాన్ని, ఆ పనులు నిర్వర్తించడానికి కూడా మనకి ఆయనే సహాయం చేస్తాను అంటున్నాడు. 6 దినాలు మీరు కష్టించి పని చేయండి, ఆ వచ్చినటువంటి ధనంతో మీరు మీ కుటుంబం పోషించబడండి అన్నాడు దేవుడు. అయితే ఈ 6 దినాలు కూడా ఎలాగ మనం కష్టపడాలి, మనకి ఎంత బలం కావాలి, మనకి ఎంత శక్తి కావాలి అని మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఆయనే చక్కబెడుతూ ఉంటాడండి. కేవలం మనం అప్పగించినటువంటి ఆ పనిని చేసుకోవటం, దానికి సంబంధించినటువంటి ప్రతిఫలం పొందుకోవడమే దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశం. అయితే మనమేం తలపోసుకుంటూ ఉంటామంటే ఈ మొత్తం అంతా కూడా నేనే చక్క పెట్టుకుంటున్నాను అనేటువంటి భ్రమలో మనం ఉంటూ నేను చేయలేకపోతున్నాను చేయలేకపోతున్నాం అనుకుంటాం. కానీ మనల్ని నడిపించే ఆయన, మన చేత పనులు చేయించేటువంటి ఆయన, మనకి సహాయం చేసేటువంటి ఆయన మనతో ఉన్నాడని మనం గుర్తెరిగి మన యొక్క పనుల భారాన్ని మన హృదయపూర్వకంగా అయ్యా నీ హస్తాలకు అప్పగిస్తున్నాను, నీవే సహాయం చేయి. ప్రతి ఉదయం మన యొక్క పనుల నిమిత్తమే మనం బయటికి వెళ్తూ ఉంటే నా యొక్క పనుల భారాన్ని నీకు అప్పగిస్తున్నానయ్యా, మార్గాలు సరాలపరచు. హాస్పిటల్కి వెళ్తూ ఉంటే నేను వైద్యం కోసం ఆ పని నిమిత్తం నేను బయటికి వెళ్తున్నానయ్యా, నువ్వు నాకు సహాయం చేయంటే డాక్టర్ల చేత ఎంతో మంచి వైద్యాన్ని జరిగిస్తూ ఉంటాడండి. మనం ఏ పని తలపెట్టినా కూడా, మనం ఏ పని భారాన్ని కలిగి ఉన్నా కూడా ఆ పనిలో దేవుని సహాయాన్ని కనుక మనం పొందుకోగలిగితే మన యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఏమవుతాయి అంట? సఫలమవుతాయి అంట. మోషే యొక్క అక్క మిరియాముకి దేవుడు చక్కటి భారాన్ని, బాధ్యతను అప్పగించాడు. ఏ పనిని అప్పగించాడంటే మోషే యొక్క కాపుదల, మోషేని బ్రతికించడం, కాపాడడం. మరి ఆ యొక్క దేశాన్ని పరిపాలించేటువంటి నాయకుడు ఏం ఆజ్ఞ ఇచ్చాడంటే 2 సంవత్సరాల లోపు మగబిడ్డలందరినీ చంపేయమన్నాడు. అయితే మోషేని గొప్ప నాయకుడిగా దేవుడు ఎన్నుకొని ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడడానికి ఎన్నుకున్నాడు, పుట్టించాడు. అయితే ఆ యొక్క మోషేని కాపాడవలసినటువంటి బాధ్యత మోషే యొక్క మిరియాముకి అప్పగించాడు. ఆమె అయితే ఆ పని యొక్క భారాన్ని దేవునికి అప్పగించి, నీకు అప్పగిస్తున్నానయ్యా, నువ్వు నాకు తోడుగా ఉండు అని ఆమె ధైర్యంతో ముందుకు వెళ్ళినప్పుడు అండి ఆమె ఉద్దేశాలన్నీ దేవుడు సఫలపరిచాడు. ఎందుకోసమంటే ఇతన్ని నేను బ్రతికించాలి, కాపాడాలని ఒక ఉద్దేశం కలిగి ప్రయాసపడింది. జమ్ము పెట్టెలో ఆ బాబుని పెట్టి నైలు నదిలో ఎంతో భయంకరమైనటువంటి మొసళ్ళు తిరిగేటువంటి ఆ ప్రదేశం అయినప్పటికీ దేవుని హస్తాలకు అప్పగించినప్పుడు రాజుగారి యొక్క భార్య అక్కడ స్నానానికి వచ్చినప్పుడు అండి ఆ ఏడుపు విని ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకొని ఆ పిల్లవాడిని పెంచాలని ఆశ కలిగినప్పుడు మరి మిరియాం ఇంకా ధైర్యం చేసి ఈ బాబుని పెంచడానికి ఎవరినైనా దాదీని చూడండి అంటే ఇంకా ఎంత గొప్పగా ధైర్యం చేసి తన తల్లిగారిని తీసుకొచ్చి ఆ యొక్క బాబుకి తల్లిగా దాదీగా ఉండిద్ది, పాలిచ్చి పెంచిద్దని తీసుకొచ్చి అప్పగించిందండి. హల్లెలూయా. దానికి అప్పగించినటువంటి పని బాధ్యత ఎంతో గొప్పదే. ఆమెకి ఇచ్చినటువంటి ఉద్దేశాలు ఎంతో గొప్పవే. కానీ ఆ ఉద్దేశాలు నెరవేర్చబడడానికి కారణం ఏంటంటే ఆమె కేవలం ఆమె యొక్క పని భారాన్ని దేవునికి అప్పగించింది. హల్లెలూయా. మనం ఒక పని, దేవుని పని కూడా మనం చేయడానికి మనం ఎంతో ఆసక్తి కలిగి ఉంటాం. అయితే నేను చేయలేకపోతున్నానని ఎందుకోసం మనం బాధపడుతున్నామంటే అది దేవునికి హస్తాలకి అప్పగించకపోవటం వల్లనే. చాలామంది నేను మందిరానికి రావాలనుకుంటున్నానండి కానీ రాలేకపోతున్నాను అంటూ ఉంటారు. ఎందుకోసమంటే అది కేవలం మనం అనుకుంటూ ఉన్నాం, కానీ మనం అనుకుంటున్నటువంటి ఆలోచనని దేవుని పాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మనకు తోడుగా ఉండి మన ఉద్దేశాలు మన ఎడల సఫలపరుస్తూ ఉంటాడు. కాబట్టి నీ పనుల భారం ఏదైనా కూడా అది దేవునికి నువ్వు అప్పగించు. తద్వారా నీ ఉద్దేశాలు సఫలపరచడానికి ఆయన ఎంతో సిద్ధముగా ఉన్నాడు. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ పనుల భారాన్ని యెహోవా మీద మోపము, అప్పుడు ఆయన నీ ఉద్దేశాలు సఫలపరచునంటున్నావు. నిజమే, మా యొక్క పని భారాలు నీకు అప్పగించి తద్వారా మా ఉద్దేశాలు సఫలపరచబడడానికి మమ్మల్ని అందరినీ బలపరచండి. మా యొక్క భారాలు మేము మోసుకునే వారిగా ఉండకుండా నీకు అప్పగించినప్పుడు సమయోచితమైన ఆలోచన ఇచ్చి మమ్మల్ని నడిపిస్తావయ్యా. అట్టి మార్గంలో మమ్మల్ని అందరినీ నడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.